మీకందరికీ బాగా తెలిసిన ఉంటే సర్వే కేకే సర్వే. 2024 ఎలక్షన్ ముందు వాళ్ళొక ప్రభంజనం సృష్టించారు. వాళ్ళ చెప్పిన అంకెలన్నీ కూడా కరెక్ట్గానే వచ్చాయి మన ఎలక్షన్ రిజల్ట్స్ అప్పుడు. కూటమికి 160 పైగా సీట్లు వస్తాయని చెప్పేసి వాళ్ళు చాలా కరాఖండిగా చెప్పారు. తర్వాత రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా 160 పైగానే సీట్లు రావడం కూడా జరిగింది. కానీ ఆయన సర్వే ఇచ్చినప్పుడు, సర్వే రిజల్ట్స్ చెప్పినప్పుడు అందరూ కూడా ఆయన్ని తెలుగుదేశం పార్టీకి ఫేవర్ హీరోగా ఆయన ఒక రకంగా చూశారు ప్రజలందరూ కూడా. కానీ ఆయన రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆయన చెప్పింది కరెక్టే అని చెప్పేసి చాలా వరకు చాలామంది ఆ సర్వేని నమ్మడానికి కూడా ఎక్కువగా పర్సంటేజ్ కూడా పెరగడం జరిగింది. అంటే ఆ సర్వే మీద నమ్మకం కూడా పెరిగిపోయింది. తర్వాత వాళ్ళు అనేక సర్వేలు చేశారు. హర్యానాలో చేశారు, అఫ్కోర్స్ అది ఫెయిల్ అయింది. తర్వాత మహారాష్ట్రలో చేశారు, సక్సెస్ అయింది. తర్వాత చాలా సర్వేలు చేస్తున్నారంట, మళ్ళీ మా బీహార్ చేస్తున్నారంట, వెస్ట్ బెంగాల్, అదేవిధంగా తమిళనాడు, కర్ణాటక, చాలా రాష్ట్రాల్లో వాళ్ళ సర్వేలు కూడా చేస్తున్నారంట ఇప్పుడు లేటెస్ట్ కూడా. అదేవిధంగా ఆయన ఈరోజు ఒక కార్యక్రమం నిర్వహించారు. అదేది పారావీ అనేసి ఒక వెబ్సైట్ ఓపెన్ చేశారు. ఆ పారావీ వెబ్సైట్లో వాళ్ళు ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఏమేమి సర్వేలు చేస్తున్నారు, ఆయా నియోజకవర్గాల పరిస్థితి ఏమిటి, అనే ఆయా నియోజకవర్గాలు ఏ పార్టీ ఎలా ఉంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ వెబ్సైట్లో పెట్టారంట. కానీ ఆ వెబ్సైట్లో ఎవరైనా సరే వెళ్ళి చూడాలి అని అనుకుంటే అది ఫ్రీ యాక్సెస్ అయితే కాదు, పేమెంట్ అయితే పే చేయాలి. ఎందుకంటే సర్వే సంస్థ అంటే అది ఏ ఒక్కరితో పని అయ్యేది కాదు, అనేక మంది పనిచేస్తుంటారు గ్రౌండ్ లెవెల్లో కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ చాలామంది పనిచేస్తుంటారు. కాబట్టి ఆ కేకే ఈరోజు ఆయన ఒక మీటింగ్ పెట్టి ఒక కార్యక్రమం పెట్టి మాట్లాడినప్పుడు కూడా ఆయన పూర్తి డీటెయిల్స్ ఇవ్వలేదు, ఏ దేనికి సంబంధించి కూడా. ఆయన ఊరికే బ్రీఫ్గా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. మీకు ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే ఆ పారాబీ వెబ్సైట్లోకి వెళ్ళి డబ్బులు కట్టి చూసుకోమని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే తప్పులేదు, ఎందుకంటే సర్వే అంటే ఆషామాషా సర్వేలు ఉండవు, ఎంతోమంది వందల సంఖ్యలో పనిచేస్తూ ఉంటారు గ్రౌండ్ లెవెల్లో కానీ ఆఫీస్లో కానీ చాలామంది ఉంటారు. సో వాళ్ళకంతా కూడా శాలరీస్ అయితే ఇవ్వాలి కదా. అంతా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తే ఇంకా వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఆయన ఫ్రీ యాక్సెస్ కాకుండా ఆ వెబ్సైట్లోకి వెళ్ళండి, అదేది యాప్ కూడా ఓపెన్ చేస్తానని చెప్పాడు. అవి మొత్తం కూడా ఫ్రీ యాక్సెస్ అయితే కాదు, డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు కొనుక్కుంటారు. తర్వాత అదే కార్యక్రమంలో ఆయన కొన్ని విషయాలు కూడా చెప్పాడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి, కూటమి ప్రభుత్వం వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దీనికి సంబంధించి కూడా అనేక విషయాలు ఆయన పంచుకోవడం కూడా జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం లిక్కర్ పాలసీ తీసుకొచ్చిందో ఆ లిక్కర్ పాలసీ బాగుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం నుంచి, అంటే కూటమి సైడ్ నుంచి 57.49% మంది హ్యాపీగా ఉన్నారంట లిక్కర్ పాలసీ గురించి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా 42.90% పీపుల్స్ లిక్కర్ పాలసీ మీద సాటిస్ఫైడ్గా ఉండరు. కానీ లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉందంట. లిక్కర్ పాలసీ బాగుంది, కానీ లిక్కర్ షాపులు, వైన్ షాప్, అదే బెల్ట్ షాపుల వల్ల ప్రజలు చాలా చాలా మారిపోయారు. అక్కడ ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు. అక్కడ తీవ్ర వ్యతిరేకత ఉంది కూటమి ప్రభుత్వం మీద. అదొక పాయింట్ చెప్పాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అనేసి ఆయన సర్వే చేస్తే కూటమి సైడ్ నుంచి, అంటే కూటమి పార్టీలకు సపోర్ట్ చేసే పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 63.7% జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పారంట. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నారంట. వాళ్ళు కూడా 65.48% మంది జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తేనే బాగుంటుంది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఫైనల్గా మెజారిటీ పీపుల్స్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తేనే బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ జనసేన పార్టీ నుంచి 36.7% మంది జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకూడదని చెప్పేసి చెప్పారంట. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్తాడు అసెంబ్లీకి, వెళ్ళకూడదని చెప్పేసి జనసేన పార్టీ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 36.7% మంది జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మెజారిటీ పీపుల్స్ అటు కూటమి నుంచి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తేనే బాగుంటుందని చెప్పేసి చాలామంది చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. దాని ముందు పంచాయతీరాజ్ ఉండేది. ఇప్పుడు ఆ రెండింటికి వ్యత్యాసం, దాని మీద కూడా నేను సర్వే చేశానంట. ఏ వ్యవస్థ బాగుంది, పంచాయతీరాజ్ వ్యవస్థ బాగుందా, ఇప్పుడు సచివాలయ వ్యవస్థ బాగుంది అనేసి అడిగితే కూటమి పార్టీలకు సపోర్ట్ చేసే పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 59.15% మంది పీపుల్స్ సచివాలయ వ్యవస్థకే మద్దతు పలికారంట. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ 68.28% మంది సచివాలయ వ్యవస్థకే మొగ్గు చూపారంట. అంటే చూడండి, మ్యాక్సిమం మెజారిటీ పీపుల్స్ సచివాలయ వ్యవస్థకే మొగ్గు చూపడం కూడా జరిగింది. అంటే సచివాలయ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తీసుకెళ్లాడో కూడా మనకందరికీ తెలిసింది. ప్రతి 5 గ్రామాలకి ఒక సచివాలయ వ్యవస్థని పెట్టి అక్కడి నుంచి అన్నింటిని కూడా అందుబాటులోకి తీసుకురావడం కూడా జరిగింది. అదొక వండర్ఫుల్ వ్యవస్థ ఇది. దాన్ని ఎవరు కూడా తప్పుపడడానికి లేదు. ఇటు కూటమి పార్టీకి సంబంధించిన సపోర్టర్స్ కానీ వైసీపీకి సపోర్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఎక్కువ మెజారిటీ పీపుల్స్ సచివాలయ వ్యవస్థ బాగుంది, పంచాయతీరాజ్ వ్యవస్థ కన్నా సచివాలయ వ్యవస్థ సూపర్గా ఉంది, వండర్ఫుల్గా ఉంది అని చెప్పేసి మెజారిటీ పీపుల్స్ చెప్పడం కూడా జరిగింది. తర్వాత ఇంకొక పాయింట్ చెప్పాడు కేకే గారు. తర్వాత ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కదా, ఆ ఎమ్మెల్యేల మీద పరిస్థితి ఏమిటని చెప్పేసి దాని మీద కూడా ఆయన సర్వే చేశారంట. ఇప్పటికిప్పుడు అంటే గత ఒక్క సంవత్సరం రోజుల్లోనే కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేల మీద అప్రాక్సిమేట్లీగా 19 మంది ఎమ్మెల్యేల మీద 30% పీపుల్స్ వ్యతిరేకంగా ఉన్నారంట. అంటే వాళ్ళ నియోజకవర్గంలో ప్రతి 100 మందిలో కూటమి సపోర్టర్స్, ఇక్కడ కూటమికి ఎవరైతే సపోర్ట్ చేసి గెలిపించారో ప్రతి 100 మందిలో 30 మంది తగ్గిపోయారంట. 100లో 70 మంది మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. అదిగో కూటమి పార్టీలకు ఓట్లు వేసినటువంటి వ్యక్తులు 70 మంది మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. 30% ఓటు లాస్ అయిపోయారు. అది ఎంతమంది? 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారంట. కూటమి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు 19 మంది ఉన్నారు. 30% ఓట్స్ లాస్ అయిన వాళ్ళు. ఇంకా 25% లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, 20% లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, 15% లాస్, 15% ఉన్న వాళ్ళు కూడా ఉన్నారంట దాంట్లో.
20%, 20, 15, 10% ఉన్న వాళ్ళు కూడా ఉన్నారట. అది ఎంతమంది ఉన్నారు, అదొక ప్రభంజనం. సో ఓవరాల్గా చూస్తుంటే కూటమి ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. 30% పీపుల్స్ 19 ఎమ్మెల్యేస్ మీద అంటే 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఇంకా 20%, 25%, 10% అసలు ఇంక బీభత్సం అంట. సో కూటమి పార్టీల ఎమ్మెల్యేల మీద తీవ్ర అసంతృప్తి ఉంది గ్రౌండ్లో. సో ఓవరాల్గా చూసుకుంటే కూటమి పార్టీలకు మాత్రం కొంచెం ఎదురు దెబ్బే తగిలేటట్టుగానే ఉంది. ఎందుకంటే కేకే సర్వే తెలుగుదేశం పార్టీ కూడా బాగా నమ్మింది. వాళ్ళు చెప్పారంటే కొంతవరకు నిజంగానే ఉంటాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉండి ఆయా నియోజకవర్గాల డేటా తెలుసుకోవాలనేసి అనుకుంటే పారావి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయ్యి డబ్బులు పే చేసి చూసుకోవచ్చు.
అలాగే సచివాలయం మీకు అందరికీ గుర్తుంటుంది, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు సచివాలయం వచ్చింది, ఇప్పుడు అదే సిస్టమ్ కంటిన్యూ అవుతుంది. ఇంతకుముందు పంచాయతీరాజే మోస్ట్లీ ఉండేది. సో పంచాయతీరాజ్ వర్సెస్ సచివాలయంలో కూటమి పీపుల్ are supporting 59, అంటే కూటమి అంటే టీడీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి ఆ పర్సన్స్కి ఓట్లు వేసిన సెక్షన్స్లో 59.15% సచివాలయాన్ని సపోర్ట్ చేస్తున్నారండి. పంచాయతీరాజే బాగుంది సచివాలయం కంటే అనేవాళ్ళు 24.15% మాత్రమే ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీకి 68.23% సచివాలయం కాన్సెప్ట్ బాగుంది అనేవాళ్ళు ఎక్కువ ఉన్నారండి.
కేకే గారు వాలంటీర్ల గురించి తీసుకోలేదా?
సార్,
వాలంటీర్స్ గురించి
నేను అన్ని చెప్తే ఇంకా రిపోర్టు ఏముండదండి. ఓవరాల్గా నియోజకవర్గాల పేర్లు, వాళ్ళ సమస్యలు అంటే.
అంటే మీరు ఇది చెప్పారు కాబట్టి.